ఈ రోజుకు మా ఊర్లో రచ్చబండపై నేను కూర్చోలేదు, మా ఊర్లో టెంపుల్కి నేను వెళ్ళలేదు. ఈరోజు మా ఊర్లో వేరే వాళ్ళ ఇంట్లోకి పోవాలి నిలబడుకో ఉండాలి, వేరే వాళ్ళ గ్లాసులో నీళ్ళు నేను తాగకూడదు. అదే మా ఇంటికి వస్తే మా మంచాల పైన వాళ్ళు కూర్చుంటారు. అది ఇప్పుడు కూడా కొనసాగుతుంది విలేజెస్లో. ఫస్ట్ విలేజ్లో ఇలిటరేట్స్లో అజ్ఞానంలో ఉన్నారు, నిరక్షరాస్యులు అయినప్పటికీ ఈ వివక్షలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో కూడా మనం ఈ వివక్షతని మనం అనుసరిస్తూ ఉన్నాము అంటే అంతకంటే దుర్భిక్షం ఏదీ లేదు. చదువుకున్నప్పుడు కూడా ఆ వివక్ష కొనసాగుతూనే ఉంది. చదువుకున్న వాళ్ళు ఏ క్యాస్ట్ వారికి విడిపోయి ఉంటారు. హాస్టల్లో ఉన్న పరిస్థితి అలా ఉంటుంది. ఎస్పెషల్లీ స్టేట్ యూనివర్సిటీలు చూస్తే వాళ్ళు వీడు వీడు వాడు అనే భావన ఉంది. నేనైతే స్టేట్ యూనివర్సిటీలో చదవలేదు, సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నాను. అక్కడ అందరూ కలిసిమెలిసి ఉంటారు, ఇలాంటి భావన ఎక్కువ కనిపించలేదు. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఎక్కువ క్యాస్టిజం ప్రోత్సహిస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో అక్కడి నుంచి ఇక్కడికి నేను ఉద్యోగరీతి వచ్చినప్పుడు క్యాస్ట్ల వారీగా టీ తాగేదానికి, క్యాస్ట్ల వారీగా ఆ డిపార్ట్మెంట్లో కూర్చునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది పోవాలి. విలేజ్లో చదువులేని వాళ్ళు నిరక్షరాస్యులు అలాంటి భావనలో ఉంటే చదువుకున్న వాళ్ళు కూడా క్యాస్ట్ విధంగా ఈరోజు మతాల వారీగా కులాల వారీగా విడిపోయి మావాడు ఆ పని చేసి పెట్టు, మీవాడు ఈ పని చేసి పెట్టు, ఈ రకంగా ఉంటే what is the use of their education? మనలో మార్పు రావాలి. రానంత వరకు ఇలాంటి కుల వివక్షతలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. మనం చేస్తున్నాం కాబట్టి మన తరం తర్వాత వచ్చే వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు పాలిటిక్స్లో కుల ఆధారితంగా ఈరోజు వివక్షతలు, కుల ఆధారంగా రాజకీయాలు, కుల ఆధారంగా పదవులు, ఈ రకంగా ఉన్నప్పుడు ఏ రకంగా మనం ఆశిస్తాం సమాజ నిర్మాణం? అంబేద్కర్ గారు చెప్పిన సృహలో మనం పోతూ ఉన్నామా? అంబేద్కరిజం చదవండి, దాని ప్రకారంగా మనం రావాలంటే ఆయన చెప్పినవి మనం తూచా తప్పకుండా పాటించిన అట్లీస్ట్ 1% పాటించినా కూడా కొంచెమైనా మనం మారే అవకాశం ఉంటుంది. లేనంత వరకు చదువుకున్న వాళ్ళు కూడా ఇదే ప్రాక్టీస్ చేస్తున్నారు. చదువుకొని వ్యర్థమే, వాళ్ళు చదువు లేని వాళ్ళతోనే సమానం. చదువు లేని వాళ్ళు అలానే ఉన్నారు, చదువుకున్న వాళ్ళు అలానే ఉన్నారు. కాబట్టి వ్యవస్థ ఏమీ మారలేదు.